మాట్లాడిన మాటలు స్థాయి మరిచి స్థాయి మేము ఏ రోజు చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు నాయుడు గారే అన్నాం, పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారే అన్నాం, గౌరవనీయులైనటువంటి డిప్యూటీ ముఖ్యమంత్రి అన్నాం. మేము ఎక్కడా మేము పవన్ కళ్యాణ్ గారిని కించపరచలే. నేను నా స్థాయి ఏంటో నాకు తెలుసు, కానీ స్థాయి మర్చి మాట్లాడింది తమరు తల్లి. ఎస్, ఇంకోటి సార్, ఏదైతే మళ్ళీ చెప్తున్నాం సార్, రాజకీయాల్లో బూతు అనే సంస్కృతి ఎక్కడ మొదలైందంటే సార్, నారా లోకేష్ గారు రాజకీయ ఆరంగేయడంతోనే రాజకీయాలు భ్రష్టు పట్టిపోయాయి. వ్యక్తిత్వ హననం మొదలైంది, సోషల్ మీడియాలో దాడి మొదలైంది. అంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు అరుణమ్మ రాజకీయాల్లో లేదు కాబట్టి ఆమెకు తెలియకపోవచ్చు. కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు కదా ఇల్లు, రెండు వేల నాలుగు నుంచి రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి మాకు తెలుసు. ఎస్, ఇంకో విషయం అండి, మిథున్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ నిజంగా బాలకోట అన్న సూపర్ అన్నా నువ్వు. ఎందుకంటే ముద్దాయి చట్టం దృష్టిలో ఎవరైనా ఒకటే, అరెస్ట్ అయ్యి కోర్టుకి వెళ్ళి బెయిల్ తెచ్చుకోవచ్చు కదా. మరి ఏందన్నా, మరి చంద్రబాబు నాయుడు గారు ముద్దాయే కదా, అరెస్ట్ అయినప్పుడు అక్రమ అరెస్టు అని చెప్పేసి మీడియా ఛానల్లో కూర్చొని రోధించారు కదన్నా మీరు. అంటే చంద్రబాబు నాయుడు గారికి చట్టాలు వర్తించవా? చంద్రబాబు నాయుడు గారికి ఏదైతే న్యాయస్థానాలు ఇచ్చే తీర్పులు వర్తించవా? చంద్రబాబు నాయుడు గారు కూడా అన్ని కేసుల్లో బెయిల్లో ఉన్నారు. ఆయనేమి ఊటీ హిమాలయాలు కొడైకెనాల్ వెళ్ళాల, ఆయన వెళ్ళింది కూడా జైలుకే. Skill scam bail, liquor
Varma గారు,
ఇస్తాను ఇస్తానండి ఒక నిమిషం.
scam bail, alignment scam bail, పద్దెనిమిది కేసుల్లో స్టేలు, ఓటుకు నేటు కేసు రెండు ఎకరాలతో మొదలై ఈ రోజు చేస్తాయి. ఆర్థిక నేరగాడు ఎవరో తెలుసుకోవాలి ఒకసారి. నెక్స్ట్ ఇంకోటి, ముద్దాయి లొంగిపోవచ్చు కదా. అసలు మినిమం కూడా సార్ ఏ మాత్రం కొన్ని తపేలా ఛానల్ కూర్చొని అదే నిజం అనుకుంటే సబ్జెక్ట్ కొంచెం బుర్ర పెట్టాలి సార్. ఎవరైనా నిందితుడు ఉంటే, ముద్దాయి ఉంటే sir, the investigation agency should serve notice, should serve notice. ఎందుకు కాలింగ్, ఎందుకు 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 నోటీస్ ఇస్తారు? విచారణకి రా అని చెప్పి నోటీస్ ఇస్తారు. అప్పుడు రాకపోతే అరెస్ట్ చేస్తారు. ఈ ప్రభుత్వం మిథున్ రెడ్డి గారికి ఇన్వెస్టిగేషన్కి రా అని చెప్పి నోటీస్ ఇచ్చిందా? నోటీస్ ఇవ్వకుండా ఆయన పోయి లొంగిపోయేది ఏందండి? నేను ఒక ఆరోపణ చేస్తా, బాలకోటయ్య గారు అక్కడ ఒక మర్డర్ చేశారని పోలీసులు తప్పుడు కేసు పెడతారు, నువ్వు పోయి లొంగిపోతావా? నా మీద ఆరోపణ వచ్చింది, లొంగిపోతావు పోయి. సార్ ఇది ఎట్లా ఉందంటే నిజంగా మనకి నచ్చినట్టు ఎలా అయినా మార్చేసుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారిలో ఒకలా, జగన్మోహన్ రెడ్డి గారి అంశంలో ఇంకోలా.
కాదు, ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి వైపే అన్ని వేళ్ళు చూపిస్తున్నాయి, అన్ని దారులు వెళ్తున్నాయని కదా ఆయన అరెస్ట్ చేస్తారని మీకు అనుమానాలు ఉన్నాయా?
మేము సార్ ఒకటి సార్ సార్, ఎలక్షన్ లో మేము ఓడిపోయిన తర్వాత వాళ్ళు ప్రమాణ స్వీకారం చెయ్యకముందే లిక్కర్ స్కామ్ జరిగింది అని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర పోలీసులు పేట మొదలెట్టారు సార్. ఏదో దొరికిందన్నారు సార్, బంగారు కడ్డీలు అన్నారు, ఏదైతే యాభై కోట్ల రూపాయలు వారానికి ఒకసారి గోవిందప్ప గారు తీసుకుపోయారన్నారు, హవాలా కంపెనీలు అన్నారు,
వర్మ గారు, వర్మ గారు
ఇస్తానండి ఇస్తానండి ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇస్తానండి, ఆయన మాట్లాడమండి, ఇస్తాను.
వజ్రాలు అన్నారు, ఏమీ తేల్చలా.
గంట అయింది సార్.
ఏ గంట ఏం కాలేదు సార్, ఏమీ తేల్చలా, ఏమీ తేల్చలా.
వర్మ వర్మ గారు
తేల్చకపోగా తేల్చకపోగా ఇన్వెస్టిగేషన్ ఎలా సాగుతుందంటే సార్, ఇన్వెస్టిగేషన్ ఎలా సాగుతుందంటే సార్ ఇన్వెస్టిగేషన్
సరే, మీకు ఏమైనా అనుమానాలు ఉన్నాయా? మీకు ఏమైనా అనుమానాలు ఉన్నాయా? అరెస్ట్ చేస్తారా లేదా?
సార్ ఒక విషయం చెప్తున్నాను సార్, మేము అరెస్ట్కి సిద్ధమే. జగన్మోహన్ రెడ్డి గారు ఎల్లంక ఇంట్లో ఉన్నారు, రండి నేను అడ్రస్ చూపిస్తా, లేదంటే తాడేపల్లిలో ఉంటారు.
Okay
ఆయన చెప్పారు కదబ్బా, ఆయన చెప్పారు కదా వచ్చి అరెస్ట్ చేసుకోపోయి ఎవరు వద్దన్నారు నిన్ను, మేము న్యాయస్థానాల్లో పోరాటం చేస్తాం.
okay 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 Surendra Naidu గారు, ఆయన తాడేపల్లిలోనే ఉన్నారట. కాదండి, మీరు అరెస్ట్ చేయాలనుకుంటే ఆయన తాడేపల్లిలోనే ఉన్నారట.
కాదు,
అన్ని శాఖలు అక్కడే ఉన్నాయి. మీరు బెంగళూరు వరకు కూడా వెళ్ళనవసరం లేదు. ఆ పెట్రోళ్ళు, డీజిళ్ళు, హెలికాప్టర్లు ఈ పని కూడా అవసరం లేదట అరెస్ట్ చేయాలనుకుంటే. ఆ ధైర్యం ఉందా అని
సోమవారం
సార్
అడుగుతున్నారు.
సాయంత్రం తాడేపల్లిలో ఉంటారు, మీరు చేయాలనుకుంటే వచ్చి చేయండి, ఎవరు వద్దన్నారు మిమ్మల్ని?
ఇప్పుడు సార్
ఓకే సురేంద్ర నాయుడు గారు
సార్ ఇప్పుడు మేము మేము
వర్మ గారు ఒక మాట, వర్మ గారు ఒక మాట
చెప్పండి
వాళ్ళలాగా మే
చెప్పండి చెప్పండి ఏంటి?
మే.
వర్మ గారు, మిథున్ రెడ్డి గారి మీద ఎఫ్ఐఆర్ నమోదైంది. ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత ఆయన హైకోర్టు ముందస్తు బెయిల్కి వెళ్ళాడు, సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్కి వెళ్ళాడు, నిరాకరించారు. ఇంకా ఈయన శేఖర్ రెడ్డి గారు నోటీస్ ఇవ్వాలి అని అంటున్నాడు.
అవునండి, విచారణకు పిలవమనండి, ఎవరు వద్దన్నారు?
ఆల్రెడీ దర్యాప్తు జరుగుతుంది, తొమ్మిది మంది.
లేకపోతే అరెస్ట్ చేసుకోమని ఆడే ఉన్నాడు కదా.
ఇంకా విచారణ ఏంటండి?
అయ్యా ఆయన ఆయన అడ్రస్ ఆయన అడ్రస్ నేను చెప్తా, సిట్ వాళ్ళు రమ్మనండి, అరెస్ట్ చేసుకోమనండి, ఎవరు వద్దన్నారు?
ఇంకా విచారణ ఏంటండి? ఆ ఆ కేసులో ఆ కేసులో అరెస్ట్ అయిన వాళ్ళందరూ కూడా, వర్మ గారు, ఆ కేసులో అరెస్ట్ అయిన నిందితులందరూ కూడా మిథున్ రెడ్డి గారి పేరు చెప్తేనే ఏసీబీ ఆయన పేరుని చేర్చింది. ఇంకా నోటీస్ ఇవ్వడం ఏంటండి?
కన్ఫెషన్ స్టేట్మెంట్ లా తెలుసుకో.
మంగళహారతి పాడాలా ఏంటి?
కన్ఫెషన్ స్టేట్మెంట్ అనేది should
సరే
మంగళహారతి పాడతారా
not
సరే సరే
ఏంటి?
permit, లా
ఓకే సురేంద్ర నాయుడు
కాదండి,
తెలియదు.
గారు
మంగళహారతి పాడతారా?
Confession statement should not permit,
మీకు ఇస్తానన్నా ఇస్తానుండండి ఇప్పుడు.
రెండో మాట ఏంటంటే వర్మ గారు, మహిళల గురించి మహిళలు మహిళల గురించి కాదు, మహిళల గురించి ఎవరైనా మాట్లాడింది?
confession statement should not permit. ఏమీ తెలియదు, ఏమీ తెలియదు. అదే కండ వేసుకుని వచ్చి ఆడు కూర్చుంటాడు, ఏమీ తెలియదు.
ఓ శేఖర్ రెడ్డి గారు,
ఓకే
ఆకి ఆనారాకి బండిరాకి తేడా తెలియదు, కానీ ఏదైతే అది కండ వేసుకుని వచ్చి కూర్చుంటాడు.
మహిళలు మహిళలను అగౌరవపరిచింది ఎవరండి?
సరే సరే ఓకేలేండి.
ఆరికి ఆ బండిరాకి
పర్సనల్గా ఎందుకండి?
కాదా సరే, నీ దగ్గర కండవా కూడా లేదులే కానీ
తేడా తెలియదు,
పర్సనల్గా ఎందుకు?
వర్మ గారు మీరు చూశారు లేదో,
ఆ కండ వేసుకుని వచ్చి కూర్చుంటాడు ఆడ.
ఓకే పర్సనల్గా ఎందుకు?
శేఖర్ రెడ్డి గారు పెద్ద పుస్తకం
Confession
Surendra
పట్టుకొని వచ్చాడు.
statement confession
Naidu గారికి ఇవ్వండి,
కాదు, చేతిలో పెద్ద పుస్తకం పట్టుకొని
statement should not take.
సురేంద్ర నాయుడు గారికి ఇవ్వండి.
అది ఖచ్చితంగా తీసుకోదు.
వచ్చి పేజీలు